B R news స్వాగతం. మార్టూరు పట్టణ పార్టీ అధ్యక్షుడిగా అడకా గంగయ్య యాదవ్, ఇరవై తొమ్మిది మందితో పట్టణ కమిటీ ప్రకటన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మార్టూరు పట్టణ అధ్యక్షునిగా అడకా గంగయ్య యాదవ్ నియమితులయ్యారు. ఈ మేరకు తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయం శుక్రవారం సాయంత్రం ప్రకటన విడుదల చేసింది. గంగయ్య యాదవ్తో పాటు మరో ఇరవై ఎనిమిది మందితో కలిపి మార్టూరు పట్టణ కమిటీని ప్రకటించింది. ఈ సందర్భంగా గంగయ్య యాదవ్ మాట్లాడుతూ, బీసీ సామాజిక వర్గానికి చెందిన తనపై నమ్మకం ఉంచి మార్టూరు పట్టణ అధ్యక్షునిగా తన పేరును సిఫార్సు చేసిన పర్చూరు నియోజకవర్గ ఇన్ఛార్జి గాదె మధుసూదన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. నూతన కమిటీతో వచ్చే ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం కోసం కృషి చేస్తానని ఆయన అన్నారు.